వచ్చేసా.
అందుకే ప్రకృతి వికృత రూపం దాల్చింది.
భూత ప్రేత పిశాచముల సత్కారములు అందుకుంటూ అరుదంచితిని. ఆ ఆ
ఆ ఏమిట్రా నిశాచరుడా?
ఆ అంటే అన్నయ్య ఆదిశేషు అని. ఎక్కడ కాకోకా ఎక్కడ?
కాకోకా ఏంట్రా కంత్రినాయాల?
కా అంటే కళ్ళు, కో అంటే కోడి, కా అంటే కన్య. కళ్ళు కోడి కన్య ఎక్కడా?
చిచ్చి,
అన్నయ్య.
ఎవడ్రా నీకు అన్నయ్య? నేను నీకు అన్నయ్యను కాదు, నువ్వు నాకు తమ్ముడివి కాదు.
హతవిధి, అవేం పలుకులు సోదరా? ఇద్దరిది ఒకే రక్తం, ఒకే అమ్మ కడుపును పుట్టిన అపూర్వ సహోదరులం. నేను ఎవడికో పుట్టినట్లు నీకేం పట్టనట్లు అవేం పలుకులు సోదరా?
అసలు నీ దేవుర్రా?
రాజమండ్రి అన్నయ్య.
చెప్పు తీసు కొడతా. ఆ కోత కొయ్యొద్దని చెప్పానా?
మరి నేనెవరిని?
ఆంధ్ర కోటీశ్వరుడు.
ఆ వదినా,
ఆగు, దాన్ని ఎందుకు పిలుస్తావు?
నీకేమైందో తెలుసుకుందామని.
పిచ్చెక్కింది, బంగారం పిచ్చి. ఆ బంగారాన్ని నా సొంతం చేసుకోవాలనే నాటకంలో ప్రథమాంకం రా ఇది. ఆ ఇప్పుడు చెప్పు, నువ్వెక్కడి నుంచి వస్తున్నావు?
సెంట్రల్ జైలు నుంచి.
ఛీ, చికాగో నుంచి. చికాగోలో నువ్వేం చేస్తుంటావు?
ఎక్కడైనా మనం ఏం చేస్తాం, మానభంగాలు తప్ప.
<laughs> కాదు, చికాగోలో నువ్వు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్వి, నీకు హెలికాప్టర్ కూడా ఉంది.
హెలికాప్టర్ ఒక సైకిల్ ఉండేది, ఈ మధ్యన తాకట్టు పెట్టా.
ఆ అది సరేరా, నువ్వు ఆంధ్రదేశానికి ఎందుకు వచ్చావు?
నిన్ను ప్లస్ మన రాష్ట్ర ప్రజల్ని పరామర్శించిపోదామని వచ్చా.
<laughs> కాదురా, ఆంధ్రదేశంలో ఉన్న అందాల పడుచును చూసి పెళ్లి చేసుకోవడానికి వచ్చావు.
అన్నయ్య, నాకంత అదృష్టం కూడానా? మళ్ళీ ఆ పోలీసులు వచ్చి పట్టుకుపోరు.
రార్రా, దోపిడీలు దొంగతనాలు చేసే నాగరాజు చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వు సరికొత్త అవతారం ఎత్తుతున్న ఆంధ్ర కోటీశ్వరుడు ధర్మరాజు.
నాకు అర్థమై చస్తే ఏదో ఒక అవతారం ఎత్తొచ్చు.
నీకు అర్థమయ్యేలా చెబుతాను రా. సుత్తి సుంటేశ్వర భూపతి అనే కోటేశ్వరుడి ఏకైక కుమార్తె సీమ. అది ఒక అనామకుణ్ణి ప్రేమించింది. వీళ్ళంతస్తుకు వాళ్ళ అంతస్తు తగదని
అర్థమైపోయింది, తండ్రి కూతుళ్ళకి మధ్య క్లాష్.
ఆ ఆ క్లాష్ ని మనం క్యాష్ చేసుకోవాలి.
అన్నయ్య, నీ వ్యూహ రచన అద్భుతం. ఈ నాటకానికి సూత్రధారి ఆదిశేషు, పాత్రధారి నాగరాజు. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రాగానే ఎంత చల్లని మాట చెప్పావన్నయ్యా. నీలాంటి అన్నయ్యను ప్రసాదించినందుకు ఆ భగవంతుణ్ణి ప్రార్థించకుండా ఉండలేను.
రేయ్, ఆడదాన్ని చూడగానే రేప్ చేయాలనే రాక్షస బుద్ధి నీది. కీచకుడిలా తొందరపడకుండా ధర్మరాజులా సహనం వహించు.
అలాగే సోదర, నా భావి జీవితాన్ని మలుపు తిప్పినందుకు నీ మెళ్ళో వేసి సత్కరిస్తాను నిలువెత్తు పూల మాల. ఆ సుత్తి సుంటేశ్వర భూపతి భవనంలో అడుగు పెట్టగానే నా ఎదలో వాలకపోతుందా ఆ అందాల బాల. ఇక చూడు ఎలా నడిపిస్తానో నా రాస లీల. పెట్టిస్తావా మర్చిపోకుండా నా పెళ్లికి భోగం మేళ.
ఇక ఆపుతావా నీ పాడు గోల?
వదినా పావులమ్మ, నీకోసం బందర్ నుంచి బంగారు గాజులు కొట్టుకొచ్చా, చిక్కడపల్లి గుళ్ళో చెప్పులు కొట్టుకొచ్చా.
నావావే నావావే, జైలు నుంచి అలా వచ్చేవో లేదో అప్పుడే కొట్టుకొచ్చేసావా? నిన్ను కన్నందుకు నీ తల్లే బతుకుంటే ఎంత సంతోషించేదో, ఆ మాతృహృదయం ఎంత ఉప్పొంగిపోయేదో. నా చేతులారా అన్నం పెట్టి ఎన్ని సంవత్సరాలేంద్రా బాబు, చూడు ఎలా చిక్కిపోయావో. ఎప్పుడొచ్చినా ఓ పూటో అరపూటో ఉండి మళ్ళీ ఆ పాడు జైలుకి వెళ్ళిపోవడమేగా. ఏదో వాళ్ళ కొంపంతా మూలిపోయినట్టు వెంటనే వెతుక్కుంటూ వస్తారు ఆ పోలీసాళ్ళు. పద నాన్న, భోంచేద్దుగందా.
వదిన, ఈసారి నేను వెళ్ళేది రాజమండ్రి సెంట్రల్ జైలుకి కాదు, రాజభవనానికి.
సేవకులారా,
మహాప్రభు,
చికాగో నుండి ఒక ఐశ్వర్యవంతుడైన యువకుడు వచ్చినాడనియు, వారిని ఈ రోజునే మన రాజభవనమునకు తీసుకుని వత్తుననియు విషపు ఆదిశేషు వర్తమానము పంపినాడు.
అమ్మాయి గారికి ఇష్టం లేని వివాహం చేయుదురా మహాప్రభు?
పైగా తల్లి లేని పిల్ల.
మాకు తెలియను. ఇప్పుడు ఆ వచ్చిన వారికడ మా కుమార్తె ప్రేమ వ్యవహారములను ముచ్చటించినారా? అది మీ ఆఖరి క్షణము, గుర్తుంచుకొనుడు.
ఒక చిన్న మనవి.
ఏమది?
అమ్మాయి గారు ఏ అలంకరణలు చేసుకుని ఉండలేదు.
పర్వాలేదు. ఆ వచ్చడి వారు అమ్మాయిని చూచుకొనుటకు కాదు, మమ్ము చూచుకొనుటకే వచ్చుతున్నారు. అరుగో.
నమస్కారం.
స్వాగతం, సుస్వాగతం.
రండి.
రండి, ఆసీనులు కండు. మీ స్వగ్రామము?
రాజమండ్రి.
అబ్బే, వారి తల్లిదండ్రులు రాజమండ్రిలో పుట్టి పెరిగారు. కానీ ధర్మరాజు గారు పుట్టి పెరిగిందంతా ఫారిన్లోనే.
ఇప్పటికీ నా స్నేహితులు ఇంకా రాజమండ్రిలోనే ఉన్నారు.
ఆ ఉండవచ్చును ఉండవచ్చును. మీరు చికాగోలో ఏ వ్యాపారం చేయుచున్నారు?
ఒక్కటనే ఏముందండి, డబ్బు అవసరం అనుకున్నప్పుడల్లా ఏదో ఒక పని చేసి సంపాదించేవాడిని.
కోటీశ్వరులు మీరు పని చేయటం ఏమిటో?
అదేనయ్యా వారి విజయ రహస్యం.
నేను చేసే ప్రతి వ్యాపారంలోనూ నా హ్యాండ్ తప్పకుండా ఉంటుంది. నేనే డీల్ చేస్తూ ఉంటాను. ఓ పది అవసరం అనుకోండి,
ఏమిటి కోట్లేనా?
లేకపోతే చిల్లర నోట్లు అనుకున్నావా?
అటు దిటు ఇటు దటు చేసి ఆ పది సంపాదించేవాడిని తెల్లారేసరికి.
తమరి తెలివితేటలకి మా జోహార్.
ఇంకా ఆలస్యం దేనికి? కా కో కా ఎక్కడ?
కాకోకా అనగా?
కాకోకా అంటే జపాన్లో పెళ్లి కూతుర్ని తొందరగా తీసుకురండి అని.
బాగున్నది.
నా కోసం ఎప్పుడొస్తారో తెలియదు.
ఎవరు?
పోలీసులు. వాళ్ళు పట్టుకోవటం, నేను పారిపోవటం, నేను పారిపోవటం, వాళ్ళు పట్టుకోవటం, ఇది మాకు మామూలే.
మీలాంటి కోటీశ్వరులను పోలీసులు పట్టుకొనుట ఎందులకు?
అదే మన ధర్మరాజు గారికి ఐజీ గారు బాల్య స్నేహితులు.
ఆహా, అటులైనా వీరు భయపడుట ఎందులకు?
దొరికితే తెలుగు సినిమా కథలు వినిపిస్తారని.
బాగున్నది బాగున్నది.
ఇక ఆ మూడు ముళ్ళు వేయిస్తే
సొంత హెలికాప్టర్ ప్రతి సమేతంగా ప్రపంచ పర్యటన చేయాలనే మా ఆశయం.
సంతోషము. కానీ మా కుమార్తెకిప్పుడు పరీక్షా సమయము.
పరీక్షలు ముగిసే వరకు వీక్షిస్తాం, నిరీక్షిస్తాం.
రాజావారు, తమకు నచ్చిన వరుణ్ణి తీసుకొచ్చాను. ఇక నాకు సెలవిప్పించండి.
ఆహా, మీరు మాతో విందు ఆరగించియే వెళ్ళవలేను. ఏమందరు?
అవును ప్రభు.
రండి రండి.
మామా, కోటి నాగు మామా.
వరే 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 అల్లుడా Nagaraja, welcome, take your seat.
మామ, ఎలా ఉంది నా గెటప్?
నీ గెటప్ప జంగారెడ్డిగూడెంలో జంతికలు అమ్ముకునే వాళ్ళ ఉండేవాడివి, ఇప్పుడు అచ్చం జమీందారు బిడ్డలా మారిపోయావు. <laughs> ఆ ఏంటి అక్కడ పరిస్థితి?
ఏం చెప్పను మామ, ఆ సుత్తి సుంటేశ్వర భూపతి భవనం ఓ ధనాగారం. వాడి బెడ్డులు అంతా బంగారమే మామ. చివరికి వాడింట్లో గుండు సూదులు చెంచాలు కూడా బంగారమే మామ.
ఇదిగో, తొందరపడి చెంచాలు గుండుసుదులు కొట్టేయకు. నేను మీ అన్న ఆశీషు కలిసి వాడి దగ్గర ఉన్న బంగారం అంతా కొట్టేసి జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ మొత్తం కొనేయాలని ప్లాన్ వేసాం. ఆ ప్లాన్ పాడు చేయకు.
అలాగే మామ. మందు తాగి చాలా రోజులైంది, ఒక పెగ్గు తాగుతాను మామ.
ఇక్కడ తాగు, కానీ అక్కడ మాత్రం బుద్ధిమంతులా ఉండాలి.
చిచ్చి చిచ్చి చి.
కా కో కా మర్చిపో. ఏ
అలాగే మామ.
సీసా కొట్టేరా, కొట్టే.
మా మామ ఎంత మంచివాడో.
సార్, ఇంతకాలం ఈ ఎస్ఐ సిహెచ్ చిదంబరాన్ని తాలింపులో కరివేపాకులాగా అంచనా వేశారు కదూ. ఈ రోజు అమోఘమైన తెలివితేటలతో ధైర్య సాహసాల్ని ప్రదర్శించి మన పోలీస్ డిపార్ట్మెంట్కే గర్వకారణంగా నిలబడ్డాను సార్.
ఐసి, ఏమిటా సాహస కార్యం?
ఏ కానిస్టేబుల్స్, తీసుకురండి వాడిని.
ఏయ్ వదలండి, నరికేస్తా, చంపేస్తా. బొడ్లో సుత్తి, చేతిలో కత్తి, కత్తి పోట్లు మాత్రం ఆపద్దు. నరికేస్తా, చంపేస్తా, కత్తి పోట్లు మాత్రం ఆపద్దు.
ఒరేయ్, నీ నోటితోనే చెప్పిస్తాడ్రా ఈ అపర చాణక్యుడు. నీ కత్తి పోట్లకు ఎంతమంది బలయ్యారు చెప్పు.
చెప్పను, నేను చెప్పను. కత్తి పోట్లు మాత్రం ఆపద్దు. నరికేస్తా, చంపేస్తా. బొడ్లో సుత్తి, చేతిలో కత్తి, నరికేస్తా, చంపేస్తా.
ఎక్కడున్నావా నాయనా? రా నాయనా, నా బాబు కాదు, నన్ను పొడు, నన్ను చంపు, రా నాయనా, నా బుజ్జి కాదు. వాడు పిచ్చోడు సార్, రాత్రి మా పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చాడు సార్.
వన్ మినిట్, వాడితో పాటు వీడిని తీసుకెళ్ళు.
సార్, నేనెందుకు?
వాడిని ఎందుకు తీసుకువెళ్తున్నారు? నిన్ను అందుకే.